మాకత్యంత సన్నిహితులైన love gospel వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. సీమోను పేతురు పేతురు గురించినటువంటి చరిత్ర పూర్తి ఆధారాలు ఈ వీడియోలో వివరించబోతున్నాను. ప్రతి విషయాన్ని కూడా చాలా క్లియర్గా, చాలా స్పష్టంగా వివరించబోతున్నాను. కాబట్టి పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. ఈ పరిచారికుడైనటువంటి అపోస్తులుడు అనబడినటువంటి పేతురు అతి సామాన్య వ్యక్తి. పౌలు తర్వాత అపోస్తులలో గుర్తింపు పొందినటువంటి వ్యక్తే ఈ పేతురు, సీమోను పేతురు. ఈ సీమోను పేతురు మొదటగా ఎక్కడ కనబడతాడో తెలుసా? మొదటగా యేసు ప్రభు వారు సీమోనును చూసి, నీవు యోహాను కుమారుడు అయిన సీమోనువు, నీవు కేఫా అనబడతావు అని చెప్తాడు. కేఫా అంటే రాక్, రాయి అని అర్థం. మొదటగా సీమోను పేతురు గురించి ఒక్కొక్క సన్నివేశాన్ని చాలా ఆశ్చర్యంగాను అమోఘంగాను ఉండేటువంటి సన్నివేశాలు కొన్ని నేను మీ ముందు పెడతాను. దానిలో కెపర్నహోంలో ఉన్నటువంటి పేతురు యొక్క నివాసం, గలలియాలో ఉండేదే కెపర్నహోం. ఈ కెపర్నలో ఉండేదే పేతురు యొక్క గృహం, ఆయన నివాసం. ఈ కెపర్నహీము గలలియాలో చూడదగినటువంటి ఒక మంచి ప్రదేశం కూడా. ఈ పేతురు ఇల్లు కూడా కపెర్నహూంలోనే ఉంటుంది. కాన్స్టాంటైన్ మరణానికి ముందు అంటే క్రీస్తు శకం మూడు వందల ముప్పై ఏడులో ఒక శాసనాన్ని అక్కడ కనుగొన్నారు. దానిలో కాఫల్నహూం నందు పేతురు నివసించినటువంటి గృహం ఉన్నటువంటి ప్రాంతంలోనే ఒక దేవాలయాన్ని కట్టడానికి అనుమతి ఇవ్వడం జరిగింది. క్రీస్తు శకం మూడు వందల యాభై రెండవ సంవత్సరం తర్వాత పేతురు ఎక్కడైతే నివసించాడో అక్కడ ఒక దేవాలయం కట్టబడింది కూడా. ఈ సమాచారం అంతా ఎపిఫానెస్ తన చారిత్రక గ్రంథాల్లో వ్రాశాడు. ఆనాటి కట్టడంలో ఈ దేవాలయం కూడా సుందరమైనది. మార్కు మొదటి అధ్యాయం ఇరవై తొమ్మిదో ప్రకారం మొదటి నుంచి కూడా యేసుక్రీస్తు ప్రభువారు కెపర్నహూమునకు వెళ్ళిన దినాల్లో, వెళ్తూ ఉన్న సమయాల్లో సీమోను ఆంద్రియా ఉన్నటువంటి ఈ గృహాల ఇంటికి వెళ్ళేవాడు. మార్కు ఒకటి ముప్పై ఐదులో కూడా ప్రభు అక్కడ బస చేసెను అని కూడా ఉంటుంది. మార్కు ఒకటి ముప్పై మూడు ప్రకారం ఆ ఇంటి గుమ్మము వద్ద అనేక మంది రోగులు యేసుక్రీస్తు ప్రభువు ద్వారా స్వస్థతను పొందడానికి వచ్చేవారు. తల దాచుకోవడానికి కూడా లేని విధంగా, వీలు లేని విధంగా ఆ గృహానికి అనేకులు ప్రభువు దర్శనం కొరకు వచ్చేవారు అంటే మనం అర్థం చేసుకోవచ్చు. మార్కు రెండు రెండులో కూడా మనకు ఆ విషయాలు తెలుస్తుంది. అంతేకాదు ప్రభువారు ఇక్కడే విశ్రాంతి తీసుకునేవారు అని కూడా తెలుస్తుంది మార్కు మూడు పంతొమ్మిది ప్రకారం. అంతేకాదు అనేకమైనటువంటి విలువైనటువంటి తన బోధనలకు యేసు ప్రభు వారిని ఈ ఇంటి నుంచే ఎక్కువగా ప్రబోధించారు అని చెప్పి మార్కు ఏడు పదిహేడులో కూడా ఉంటుంది. అంతేకాదు ప్రభువును కలుసుకోవడానికి తల్లి మరియ, ఆయన తమ్ముళ్ళు ఇక్కడికే వచ్చిపోతూ ఉండేవారు అని చెప్పి మార్కు మూడు ముప్పై ఒకటిలో కూడా మనకు తెలుస్తుంది. మార్కు ఒకటి పన్నెండులో ఒక పక్షవాతం గల వ్యక్తిని ఎక్కడే ఈ ఇంటి దగ్గరే స్వస్థపరిచాడు. మార్కు పది పది ప్రకారం ఒక దినాన్న ప్రభు తన సువార్త పరిచర్యను ముగించుకుని ఎక్కడికే వచ్చాడు. సో పేతురు ఆంద్రేయ నివసించేటువంటి ఈ ఇంటిపై నిర్మించబడినటువంటి దేవాలయము ఎనిమిది ముఖద్వారములతో ఉంటుంది. దీన్ని కట్టినటువంటి శిల్పి నిర్మాణకుడు కూడా చాలా శ్రద్ధగా కట్టాడు. అంటే ప్రాచీనంలో ఉండేటువంటి గృహాలు ఎలా ఉంటాయో ఆ కొన్ని భాగాలు మాత్రం ఉన్నట్టుగానే ఉంచి, అంటే ప్రాచీన గృహానం ఇంటి కప్పు, గుమ్మాలు దగ్గర మెట్లు ఇలాంటి ఆకారము పాడు కాకుండా సహజత్వము కాపాడుతూ తరతరముల వరకు దర్శకులు ఆరాధించేటట్టు కట్టాడు.
మొదటి శతాబ్దంలో యూదా క్రైస్తవులు ఆయన్ను యూదా రాజని, యజమాని అని పిలిచేవారు. ఆ గృహాల్లో లభించినటువంటి చేపలను వేటాడేటువంటి రెండు గాలములు, కొక్కెములు, రాళ్లను కొట్టేటువంటి గొడ్డలని కూడా కొందరు ఆర్కియాలజిస్టులు కనుగొన్నారు. పేతురు పాత ఇంటిపై కట్టబడినటువంటి ఈ కొత్త దేవాలయం ఎప్పటికీ కూడా ఉంది. యాత్రికులకు అలనాటి పవిత్రతను ఎప్పటికీ కూడా చాటుతుంది. పేతురుడు సహోదరుడైనటువంటి అంద్రియ ద్వారానే ఈ పేతురు christ వారి దగ్గరకు వచ్చాడు. వీరు గలిలయ సముద్ర తీరాల్లో చేపలు పట్టుకుంటూ ఉంటారు. చేపల వ్యాపారస్తులు వీళ్ళు. పేతురు మెస్సియా అంటే నమ్మకం కలిగిన వాడు, మెస్సియాపై గురి కలిగిన వాడు. అందుకే అన్నయ్యనటువంటి అంద్రియ మెస్సయ్యాను కనుగొన్నాను అని చెప్పగానే, చెప్పిన వెంటనే వలలు విడిచిపెట్టి మెస్సయ్యాను చూడడానికి పరిగెత్తుకుంటూ పోయాడు. చూసి వచ్చాడు కూడా. ఆ తర్వాత ఆ తీర ప్రాంతానికి యేసుక్రీస్తు ప్రభువారు వచ్చారు. మత్తయి నాలుగు పంతొమ్మిదిలో నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టే జాలరులుగా చేస్తానని చెప్పగానే అంద్రియ, పేతురు వలలను విడిచిపెట్టి యేసుక్రీస్తు వారిని వెంబడించారు. అప్పటికే పేతురుకు పెళ్ళయింది, వివాహితుడే. తన భార్య అత్తగారితో కలిసి నివసిస్తున్నాడు అక్కడ. ఇక పేతురు వ్యక్తిత్వం గనక మనం ఆలోచన చేస్తే పేతురు కొంచెం తొందరపాటు కలిగినటువంటి మనస్తత్వం అయింది. తొందరపాటు గలవాడు. అపోస్తులు ప్రభువుతో సంభాషించుకునే సమయాల్లో ప్రతి విషయంలోనూ కూడా తన వ్యక్తిత్వాన్ని, ఆధిక్యతను ప్రదర్శించేవాడు. అందుకే అందరూ శిష్యుల కన్నా, పౌలు కన్నా మిన్నగా ఆనాటి సమాజం పేతురును చూశారు. పేతురు ప్రతి పనిలో కూడా దూకుడుగా ప్రవర్తించే వ్యక్తి. ప్రభువు పిలిచిన వెంటనే వలలను, నావలను, పడవలను విడిచిపెట్టి ఆయన్ని వెంబడించాడు. అంతేకాదు, నీళ్లపై నడిచి రావడం చూసినటువంటి ఆ పేతురు అంటే కనీసం ఆలోచించకుండా నీళ్ళలోకి దూకి ఆయన చేరుకోవాలి అని ప్రయత్నం చేశాడు. అంతేకాకుండా పునరుద్ధానమప్పుడు కూడా పునరుద్ధాన వార్త విని తెడ్లు వేస్తూ ఉన్నాడు. ఆ సమయంలో పేతురు ఆలస్యమైపోతుందేమో అని చెప్పి నీళ్ళలోకి దూకి ఈదుకుంటూ తొందరగా ఒడ్డుకుని చేర్చుకుని వచ్చాడు. పేతురు చంచల మనస్కుడు కూడా. ఎందుకంటే ప్రభువును బంధించక ముందు రాత్రి ప్రభు భక్తిని బహుగా ప్రదర్శించి ఆయన్ను బంధించిన తర్వాత అంతా మర్చిపోయి ఆయన నాకు తెలియదు అని మూడుసార్లు అబద్ధం చెప్పాడు. ప్రభువు చూపుతో తిరిగి పశ్చాత్తాపడి ప్రభువును క్షమాపణ అడిగాడు. అందువల్ల ప్రభువు ఎప్పటికప్పుడు పేతురును హెచ్చరిస్తూ వస్తూ ఉన్నాడు. అలాంటి ఈ పేతురు రాను రాను ప్రభు సేవలో వచ్చేటప్పటికి మంచి నమ్రతను, ప్రవర్తనను నేర్చుకొని ఆయన విశ్వాసిగా మూర్తీభవించినటువంటి వ్యక్తిగా మారాడు. పేతురు చాలా సునిశ్చితమైన మనసు గలివాడు. లూకా ఐదు ఎనిమిదిలో SEMON PETER అది చూసి యేసు మోకాళ్లపై సాగిలపడి, ప్రభువా నన్ను విడిచిపోమ్ము, నేను పాపాత్ముణ్ణు అని చెప్పాడు. అంత ప్రాయశ్చిత్తం కలిగినటువంటి మనసు ఆయనకు వచ్చింది. పేతురు పత్రికలు మాత్రమే కాకుండా అపోస్తుల కార్యాల్లో కూడా పేతురు గురించి వ్రాయబడింది. ఆయన చేసినటువంటి పరిచర్యలో భాగంగా కూడా అపోస్తుల కార్యాల్లో పేతురు గురించి ఏమి వ్రాయబడిందో మనం చూస్తే, అపోస్తుల కార్యాల్లో పేతురునకు యెరూషలేము దేవాలయంలో అద్వితీయ స్థానం అంటే ప్రాముఖ్యత చాలా ఉంది. మొదటి భాగంలో పేతురును గురించి, రెండవ భాగంలో పౌలును గురించి వివరించబడింది. యూదులకు పేతురు వేసినటువంటి పునాది, పేతురే ఆ పునాదిని వేశాడు. ఆ తర్వాత పౌలు అన్యజనుల మధ్య సేవకు నాందిగా ఉన్నాడు. ఇస్కరియోతు యూదా స్థానంలో మరొకరిని ఎంపిక చేయటంలో పేతురు ముందే ఉన్నాడు. తన స్వస్థతావరముతో కుంటివారిని బాగుచేశాడు. అపోస్తులపై గల ఆనాటి దేవాలయపు ఆటంకాలను వ్యతిరేకించాడు. అననీయ సప్పీరా విషయంలో దేవాలయ క్రమశిక్షణా చర్యలను అమలుపరిచింది కూడా పేతురే.
సీమోను అనేటువంటి మాంత్రికుడు పేతురును వ్యతిరేకిస్తూ ఉంటే, విమర్శిస్తూ ఉంటే పేతురు నీడ కూడా స్వస్థతను ఇస్తుందనే నమ్మకం సమాజంలో కలిగింది అంటే ఆయన ఎంత బాగా వాడబడ్డాడో అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, లుద్దాలో, మొప్పాలో, జార్జియాలో పేతురు సేవ చేశాడు. అన్యుడైన కొర్నేలీకి ఆయన కుటుంబానికి బాప్తీసం ఇవ్వడంలో కూడా సహాయం చేశాడు ఈ పేతురు. పేతురు చివరగా అన్యజనులకు సేవ చేయడంలో కూడా చాలా ఆసక్తి చూపించాడు, విశ్వాస్యతను ప్రకటించాడు. మొదట్లో పౌలుకు పేతురుకు కూడా అన్యజనుల విషయంలో విభేదాలు వచ్చేవి. విభేదాలు వచ్చినప్పటికీ కూడా చివరకు పౌలు పేతురు కొరింథులో ఒకరికొకరు స్నేహపూర్వకంగా సేవ చేశారు. చరిత్రకారుడైనటువంటి యుసేబియస్ మరియు ఇగ్నేషియస్ ద్వారా అంతియొకలో పేతురు సేవ చేశాడని తెలిసింది. ఆసియాలో పోలీకార్ప్ అనేటువంటి వ్యక్తి ఉన్నాడు. ఆయన అపోస్తులకు కావలసినవాడు. ఇతడు స్వర్ణ దేవాలయం ద్వారా అభిషేకం పొందాడు. ఆ సమయంలోనే పాపియన్ అనేటువంటి బిషప్ ఉన్నాడు. ఈ బిషప్ పేతురు తర్వాత ఇగ్నేషియన్ను వారసునిగా చేశాడు. లభ్యమైనటువంటి వాస్తవాలను బట్టి, ఆధారాలను బట్టి యోస్బియస్ చెప్పినట్లు పేతురు వ్రాసిన మొదటి పత్రిక పొంతు, దాని పరిసర ప్రాంతాలైనటువంటి బితూనియా, కప్పదోకియా, గలలియా ఈ ప్రాంతాల్లోనే పరిచర్య చేసినట్లు మనం గమనించవచ్చు. ఆ దినాల్లో మెసొపొటేమియా యూదుల యొక్క ప్రధాన కేంద్రం, ప్రధాన క్షేత్రం. తప్పిపోయినటువంటి యూదులంతా కూడా, ఇజ్రాయేలుల యొక్క తెగలంతా కూడా అక్కడ ఉండేవారు. అప్పుడు వీరు చాలా ధనికులు. వారికి హిందూ దేశ తీర ప్రాంతాలైనటువంటి సింహాలము, మలేషియా, చైనా ఇలాంటి తీర ప్రాంతాల్లో వర్తక వాణిజ్య స్థావరాలు కూడా ఉన్నాయి. అందువలనే ప్రభువు తాను పంపినటువంటి డెబ్బై మంది అపోస్తులను మెసొపొటేమియాకు కూడా వెళ్ళమని చెప్పాడు. బబులోనులో కూడా పేతురు సేవ చేశాడు. మొదటి పేతురు ఐదు పదమూడులో బబులోనులో మీ వలే ఏర్పరచబడిన అమోయు నా కుమారుడైన మార్కును మీకు వందనములు చెబుతున్నారు అని రాశాడు. పేతురు క్రీస్తు శకం ముప్పై నుంచి నలభై వరకు కూడా అంతియోకయా దేవాలయానికి మొదటి బిషప్గా ఉన్నాడు. ఆ అంతియోకలో ఉన్నటువంటి ఈ దేవాలయానికి ఈ యొక్క పరిచారకుడైనటువంటి ఇయోడియస్కు ఆ పనిని అప్పగించాడు. తర్వాత క్రీస్తు శకం నలభై నాలుగు వరకు కూడా యోసిబియస్ చెప్పిన దాని ప్రకారం పేతురు రోమాలో పరిచర్య చేయలేదు. పేతురు రోమీయులకు రాసినటువంటి పత్రిక బబులోను నుంచి వెలువడింది అని చెప్తున్నారు. అయితే పౌలు రోమాపత్రిక వ్రాసిన తర్వాత పేతురు రోమాకు వెళ్ళాడు. పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో పేతురు ప్రస్తావన కూడా ఉంది. పేతురు అక్కడ కూడా కొంతకాలం పరిచర్య చేశాడు. ఆ సమయంలో పేతురు తన భార్యను కూడా వెంటబెట్టుకుని వెళ్ళాడు. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిది ఐదులో మనకు తెలుస్తుంది. పేతురు యెరూషలేములో పరిచర్య చేసేటువంటి సమయంలోనే రెండుసార్లు జైలు శిక్ష అనుభవించాడు. ఆ తర్వాత లోకమందంతా కూడా తిరిగి పరిచర్య చేయాలని నిర్ణయించుకున్నాడు. గలతీ పత్రిక రెండు తొమ్మిది ప్రకారం పౌలు అన్యజనుల మధ్యను యెరూషలేము నుంచి వచ్చినటువంటి అపోస్తులు అంటే పేతురు కూడా ఉన్నారు దీంట్లో, యూదుల మధ్యను పరిచర్య చేశారు. పౌలు అన్యజనుల మధ్యను, ఈ అపోస్తులందరూ పేతురుతో సహా అపోస్తులందరూనేమో యూదుల మధ్య యూదుల మధ్య పరిచర్య చేశారు. అయినా సరే కొన్ని సమయంలో వారి వారి నియమాలు విడిచి యూదులకు అన్యజనులకు కూడా బోధించారు.
పేతురు తన పరిచర్య కాలంలో బ్రిటను, గాలు ఈ ప్రాంతాల్లో కూడా ఉన్నాడు అనేటువంటి సాక్ష్యాలు కూడా లభించాయి. రోమాలో నీరో సర్కస్ అనేటువంటి ప్రాంతం ఉంది. ఈ ప్రాంతంలోనే క్రైస్తవులందరినీ కూడా బంధించి ఉంచేది, అలాగే హింసించేటువంటి ప్రాంతం అది. సో అరెస్టు చేయబడిన తర్వాత సిలువ వేయబడక ముందు కొద్ది కాలము తన బ్రిటన్ యాత్రను కూడా ముగించుకున్నాడు. రెండవ పేతురు పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వాక్యం ప్రకారం బ్రిటన్ గురించినటువంటి దర్శనాన్ని బట్టి బ్రిటన్ యాత్రను కూడా ముగించుకున్నారు. ఆ ప్రాంతంలోనే వారు ఒక దేవాలయాన్ని కూడా కట్టారు. అది వెస్ట్ మినిస్టర్లో ఉంటుంది. దాని పేరు లాంబార్డర్ అంటారు. తర్వాత కొద్ది దినాలకు రోమాలో శిక్షించబడి ఆ తర్వాత ఈ పేతురు చనిపోతాడు. బ్రిటన్ రాజైనటువంటి లూసియా christ శకం నూట యాభై ఆరులో తన శాసనం ద్వారా ఒక దేవాలయాన్ని విన్స్టర్లో కట్టించాడు. ఇది christ శకం నూట డెబ్బై తొమ్మిదిలో ప్రతిష్ఠించబడింది. ఈ శాసనం అంటే బ్రిటన్ రాజు ఇచ్చినటువంటి శాసనం ఇప్పటికీ కూడా ఉంది. రోమాలో పేతురు శిష్యులైనటువంటి యుకేరియన్, వెలేరియన్, మెటార్నస్ అనేటువంటి వారు ఆయన అనుమతి పొంది ఈ ట్రెరీమర్లో సువార్తను ప్రకటించడానికి వెళ్ళారు. ఈ ముగ్గురులో యుకేనియస్ బిషప్గాను, మిగిలిన ఇరువురు కూడా మిగిలిన ఇద్దరు కూడా సహాయకులుగాను నియమించబడ్డారు. ఈ మెటర్నస్ నాయిను కుమారుడు, christ ప్రభువుచే లేపబడినవాడు. ఈ మెటర్నస్ అనేవాడు ఎక్కువగా ప్రభు యొక్క అద్భుతాలకి సాక్షిగా ఉండేవాడు. ఇక పేతురు రోమాలో ఉండేటువంటి పరిస్థితి ఏంటి, రోమాలో అనుభవించింది సంభవించింది ఏంటి అని చూస్తే పేతురునకు రోమాలోనే మరణం సంభవించింది. హెచ్ లేజ్మెన్ అనేటువంటి చరిత్రకారుడు christ శకం నూట డెబ్బైవ సంవత్సరంలో అక్కడ రెండు జంట సమాధులను కనిపించాయి. ఈ రెండు జంట సమాధులు కూడా ఇద్దరు అపోస్తులైనటువంటి పేతురు, పౌలువి అని ధృవీకరించాడు. వారు ఇద్దరూ కూడా హతసాక్షులయ్యారు. యోహాను సువార్త ముగింపు భాగంలో పేతురు మరణ ప్రస్తావన ఉంటుంది. నీరో చక్రవర్తి పేతురును తలకిందులుగా సిలువ వేసి చంపాడు. మామోర్టైన్ అనేటువంటి ప్రాంతంలో దుర్గంధంతో కూడినటువంటి జైల్లో పెట్టేశారు. ఆ జైల్లో ఆయన్ను ఒక స్తంభానికి కట్టేసి వెలుతురు లేకుండా చేసి తొమ్మిది నెలలు బంధించారు. ఇది నరకయాతన అని చెప్పవచ్చు. ఇటువంటి శిక్ష ఇంతకు పూర్వము గాని తర్వాత గాని ఎప్పుడూ కూడా మనం చూడలేదు. నరక కూపమైనటువంటి జైలు శిక్ష అది. ఇది ఏ శిక్షా స్మృతిలోనూ కూడా వ్రాయబడలేదు. రోమా చరిత్రలో మూడు వేల సంవత్సరాల పూర్వము అమలు చేశారు. అంటే అతి పురాతనమైనది. ఇది మానవత్వాన్నే హీనపరిచేటువంటి శిక్ష. ఈ శిక్షను పేతురు తర్వాత వచ్చిన వేలాది క్రైస్తవులకు కూడా అమలు చేశారు. క్రైస్తవులను కూడా ఇలాగే హింసించారు. ఆ జైలు యొక్క చీకటి గదిని గొలుసులతో చూరునకు కట్టినటువంటి ఆ స్తంభాన్ని కూడా నేడు మనం చూడవచ్చు. ప్రాచీన భాషల్లో దీన్ని జొమోనియం లేదా టుర్లియన్ కీప్ అంటారు. ఆ తర్వాత దీన్ని మెమరీ టైం అన్నారు. ఈ జైలు భూమిపైన తొలచబడినటువంటి ఒక మార్గము కలిగి ఒకే రాయి నుంచి రెండు భాగాలుగా భూమిలోకి మలచబడింది. పై మార్గము తప్ప లోపలికి ప్రవేశించడానికి వేరే మార్గం అనేది ఉండదు, లేదు కూడా. దీనిలోనే కింద భాగంలోనే చచ్చిపోయినటువంటి వ్యక్తులను అంటే మరణమైన వారిని పడేసేది కూడా దీనిలోనే.
దీనిలో వెలుగు అనేది రాదు, ఎవరూ కూడా దీన్ని శుభ్రం కూడా చేయడు. అందుచేత అరద్వారము దుర్గంధముగా విషవాయువులు కూడా ఎప్పుడూ కూడా ఉంటాయి. అందుకే అక్కడి నుంచి పైకి గల ఒకే ఒక రాతి మార్గం ఒక్కటే ఉంటుంది, దాని ద్వారానే ఈ దుర్గంధం వస్తుంది. ఆ జైలు యొక్క పై భాగంలో పై అరలో బంధించబడినటువంటి వ్యక్తే పేతురు. అనుభవించింది నరకయాతన, దుర్గంధము, విషవాయువులు, వీడని కర్మాది. అలాంటి పరిస్థితిని పేతురు అనుభవించాడు. christ శకం యాభైలో టూలియన్ చెరసాల అని కూడా దీన్ని అన్నారు. ఈ జైలు యొక్క పైకప్పు ఒక రాతితో మలచబడింది. ఆ ద్వారం నుంచి వంద అడుగుల లోపల వరకు కూడా, అంటే నూట ఒక్క అడుగులు లోపల వరకు కూడా ఒక స్తంభానికి కట్టినటువంటి స్తంభముకు వెళ్ళినట్టుగా మలచబడింది. క్రిందంతానేమో చనిపోయినటువంటి శవాలుంటాయి. ఈ ప్రదేశమంతా నిత్యము కూడా దుర్గంధము, కంపు, చిమ్ము, చీకటి, భయంకరమైనటువంటి చెడు వాసనతో నిండిపోయి ఉంటుంది అని వివరించాడు శాక్లూజ్ అనేటువంటి వ్యక్తి. అటువంటి పాపిష్టికరమైనటువంటి జైల్లో అనేక మంది క్రైస్తవులు రోమియుల చేతిలో మరణించారు. జోరిషియా రాణి కూడా రోమీయుల గురించి ఇట్లా అంటుంది, మాతృవర్గము గలవారిల్లు అని. అంటే శత్రువులను చాలా హీనముగా, అలక్షణంగా, ఆరోపణలతో వారి ఎడల నిత్యము కిరాతకంగా చూస్తూ ఉండేటువంటి క్రూర మృగాలుగా హింసించే క్రూరులుగా ఉంటారు వీళ్ళు అని. అంటే ఇలాంటి రోమీయుల మధ్య భయంకరమైనటువంటి ఈ జైలులో అపోస్తులుడైనటువంటి పేతురు గారు తొమ్మిది నెలలు దీర్ఘకాలిక శ్రమను అనుభవించాడు. ఎంతకాలమో అంత భయంకర తత్వాన్ని ఓర్చి పేతురు ఊహలకు అతీతముగా ఆత్మబలంతో ఎలా బ్రతికాడో అనేదే ఒక మహా అద్భుతం. అంతలా ఉన్నప్పటికీ కూడా ఆయన చనిపోలేదు. ఆయన అలసట తీర్చుకోలేని విధంగా ఒక స్తంభానికి గొలుసులతో నెట్ట నిలువుగా కట్టి, స్తంభానికి కట్టి సంకెళ్ళు వేచి రాతితో తొలిచినటువంటి మార్గము ద్వారా గుహలోనికి దించారు. ఇంతటి కఠోరమైనటువంటి శ్రమను అనుభవిస్తూనే ఆత్మను చెక్కు చెదరనీయకుండా ధైర్యముతో మండుతున్న నిత్యజీవము కలిగినటువంటి ఆత్మ ఆదరణతో ఘనమైన తండ్రిని ఆరాధించేవాడు జైలు శిక్షను అలా భరించాడు. జైలులో ఉన్నటువంటి అపోస్తులను చూసి నలభై ఏడు మంది క్రైస్తవులుగా మారిపోయారు. ఇటువంటి రాతి తత్వము గల పేతురు ఇంత కఠినత్వాన్ని సహించాడు, భరించాడు కాబట్టే, ఇంత కఠిన హృదయం కలిగినవాడు కాబట్టే యేసుక్రీస్తు వారు ఎన్ని కేఫా అన్నాడు, రాయి అన్నాడు. ఈ రాయిని ఏం చేశారు అంటే మరణాంతకరమైనటువంటి రోమన్లు వెలుపలకు తీసుకువచ్చి బయటకు తీసుకొచ్చేసి రోమాపట్నంలో ఉండేటువంటి షియాండీస్ అనేటువంటి పద్ధతిలో, అంటే తలకిందులుగా సిలువ వేయటం ద్వారా చంపేశారు. christ శకం అరవై ఏడులో నీరో చక్రవర్తి తన రంగస్థలంలో సిలువ వేయడానికి ఆజ్ఞాపించినప్పుడు పేతురు వారితో కూడా, నేను యేసు ప్రభు అంతటి వాడను కాను గనుక నన్ను తలకిందులుగా సిలువ వేయమని కోరాడు. కాబట్టి రోమా అధికారులు ఆ అభ్యర్థనను ఒప్పుకొని తనను తలకిందులుగా సిలువ వేసి పేతురు మరణానికి కారణభూతులయ్యారు.
ఆ విధంగా అపోస్తులైనటువంటి పేతురు గారు హతసాక్షిగా మరణించారు. అపోస్తులైనటువంటి పౌలు గాని పేతురు గాని వీరి గురించి ఒక చారిత్రకమైనటువంటి సంఘటనలు నేను చెప్తాను, కొన్ని ఆశ్చర్యమైన అమోఘమైన విషయాలు. దానిలో ఒకటి ఏంటి అంటే అపోస్తుల కార్యాల్లో ఒక చారిత్రక అంశం ఉంది. గారడీవాడు గారడీవాడనేటువంటి సీమోను గురించి. ఇతడు పేతురు వద్దకు వచ్చి పరిశుద్ధాత్మ విషయంలో గొడవ పెట్టుకుంటాడు. పరిశుద్ధాత్మను కొనటంలో దెబ్బలాట పెట్టుకుంటే విఫలమై ఓడిపోతాడు. ఆ తర్వాత ఈ గారడీవాడు నీరో చక్రవర్తి దగ్గరికి వెళ్ళి ఆయనతో స్నేహం చేసి రోమాలో నివసిస్తాడు. పేతురు కూడా రోమాకు తన పరిచర్య కొరకు వెళ్తాడు. రెండు సంవత్సరాల తర్వాత రోమాలో అప్పుడు పేతురు పౌలును కలుస్తాడు. ఆ తరుణంలో సైమన్ మ్యాగేస్ అనేటువంటి ఒక మాంత్రికుడు రోమాలో తనకు తానే దేవునిగా ప్రకటించుకుంటున్నాడు. చక్రవర్తికి అభిమానంగా ఉంటూ ఉన్నాడు. పేతురు పౌలు సవాలు చేస్తూ వీళ్ళిద్దరిని సవాలు చేస్తూ చక్రవర్తి ముందు అనేక అపజయాలు చవిచూశాడు. ముఖ్యంగా మరణించినటువంటి ఒక యవ్వనస్తుని లేపటానికి పేతురు పౌలు వద్ద ఓడిపోతాడు. అయినా సరే సిగ్గు లేకుండా మరో పందెం కడతాడు. చక్రవర్తి ప్రజల ముందు తాను ఒక గోపురం ఎక్కి అక్కడి నుంచి ఎగరడాన్ని నిశ్చయించుకుంటాడు. అంటే ఎగురుతాను అని చెప్పి వీరితో పోటీ పెడతాడు. ఇక పేతురు పౌలు కూడా సవాల్ చేశారు. సవాల్ చేసి ఒక రోజును నిర్ణయించుకున్నారు. చక్రవర్తి హాజరయ్యాడు. గారడివాడు గోపురం ఎక్కి ఎగురుతున్నాడు. ఆ సమయంలో పేతురు మోకాళ్ళపై ప్రార్థన చేసుకుంటూ అక్కడ ఉన్నటువంటి రోమాధిపతులతో చెప్తున్నాడు, అతడు పడిపోతాడు, పట్టుకోండి అని. అలా చెప్పాడు. కానీ అంతలోనే వాడి బట్టలు వాడినే చుట్టుకుంటూ ఉండగా ఎగురుతున్నవాడు పైనుంచి నేలపై పడి ముక్క ముక్కలుగా విడిపోయి పడిపోతూ విడిపోయి చచ్చిపోతాడు. ఆ విధంగా ఉంటుంది. ఇంకొక సంఘటన చెప్తాను. మరొక సంఘటన ఏంటంటే ఒకటవ శతాబ్దంలో సమరయుడైనటువంటి మాయాశక్తులు కలిగినటువంటి మాయాజాలకుడైనటువంటి సైమన్ అనేటువంటి వాడు ఒకడున్నాడు. క్రైస్తవ్యంపై వ్యతిరేకి, క్రైస్తవ్యంపై వ్యతిరేకత ఉంది కాబట్టి ఇతడికి మతభ్రష్టుడు అనే బిరుదుంది. ఇతడికి అనేక మంది అనుచరులు కూడా ఉన్నారు. అతడు హెలీనా అనేటువంటి ఒక అందమైన అమ్మాయిని వెంట పెట్టుకుని తిరుగుతూ ఉండేవాడు. ఆ హెలీనా ఎవరు అంటే వాడి దురాత్మలు ఆవేశంలో దురాత్మలకు ఆవేశంలో పుట్టినదిగా ఈ హెలీనాను గురించి చెప్తాడు. పేతురుకు కూడా ఒక కూతురుంది. పేతురుకు పుట్టినటువంటి కూతురు పేరు పెట్రోనీలా. ఈ పెట్రోనీలా అనేటువంటి వ్యక్తి ఉంది. ఈమె తూర్పు ప్రాంతంలో పరిచర్యతో తండ్రికి తోడుగా పాల్గొనేది, తండ్రికి తోడుగా ఉండేది. ఆమెకు అనుకోకుండా అవయవములో చచ్చుబడిపోయి జబ్బు చేసింది. ఒకరోజు భోజన పంక్తిలో పేతురుతో కూడా ఈ పక్కన కూర్చుని ఉన్నటువంటి ఒక శిష్యుడు, అయ్యా మీరు అనేక మంది వారి యొక్క రోగాలను స్వస్థపరిచారు కదా, నీ సొంత కూతురైనటువంటి నీ కుమార్తె అయినటువంటి పెట్రోనిలాను కూడా స్వస్థపరచు అని చెప్పి అడుగుతాడు. అప్పుడు పేతురు తన కుమార్తె అస్వస్థత గురించి గద్దించి ప్రార్థన చేస్తాడు. ఆ రోగము ఆమెను విడిచిపెట్టి పోయినందువలన ఆమె లేచి అక్కడ ఉన్నటువంటి వారందరికీ కూడా పరిచర్య కూడా చేస్తుంది. ఆ పేతురు కుమార్తె పెట్రోనిలా బహు సౌందర్యవతి, చాలా అందంగా ఉంటుంది. ఒక రోమా సామ్రాజ్యపతి, రాజ్యాధిపతి ఆమె అందాన్ని చూసి పెళ్లి చేసుకోవాలి, వివాహం చేసుకోవాలి అనుకుని నిర్ణయించుకుంటాడు. అతడేమో అన్యజనుడు. ఉన్నతాధికారి పెట్రోనిల్లాతో తన కోరికను తెలియచేస్తాడు. అందుకు ఆమె నాకు మూడు రోజులు టైం కావాలని చెప్పి అడుగుతుంది. నాకు మూడు దినాలు వ్యవధి కావాలి, నేను మా ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి అనుమతి తీసుకుంటుంది. అతడు పేరే ప్లేగ్జన్.
ఆమె అలా ఇంటికి వెళ్ళి తన గండం నుంచి కాపాడమని దేవుణ్ణి గట్టిగా వేడుకుంటుంది, బహుగా ప్రార్థన చేస్తుంది. ఈ మూడు దినాల్లో ఈ రోమా అధిపతి మంది మార్బలంతో వచ్చేసి పేతురు ఇంటి దగ్గరకు వివాహం నిమిత్తం బయలుదేరి వచ్చేస్తాడు. ఆ సమయానికి పెట్రోనెల్లా చచ్చిపోతుంది, చనిపోతుంది. అతడు చాలా బాధపడి తెచ్చినటువంటి కానుకలు, ఆర్భాటము అంతా ఆమెను సమాధి చేయడానికి వినియోగించి సమాధి చేసి తిరిగి వెళ్తాడు. ఎందుకు అంటే ఈ చరిత్ర అంతా ఎప్పుడు జరిగిందంటే పేతురు చనిపోయినటువంటి ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత జరిగింది. అంటే christ శకం తొంభై ఎనిమిదిలో జరిగింది. పేతురు మరణంపై దేవాలయపు ఫాదర్స్ రాసినటువంటి చారిత్రక ఆధారాలను బట్టి చూస్తే అతి క్రూరుడైనటువంటి రోమా చక్రవర్తి నీరో క్రైస్తవులను, అపోస్తులను చంపడానికి నిర్ణయించుకుని వారిని చంపాడు. ఫలితంగా పౌలు తల నరకబడింది, పేతురు తలకిందులుగా సిలువ వేయించబడ్డాడు. ఆ తరువాత వారు సమాధి చేయబడ్డారు. నేటికీ కూడా వారి సమాధులపై పేర్లు వ్రాయబడి ఉన్నాయి. ఈ విషయాలన్నీ కూడా ఆ కాలంలో ఉన్నటువంటి బిషప్లు క్రమంగా క్రమంగా వారి వ్రాతల్లో రాసుకుంటూ వచ్చారు. ఆ కాలంలోనే ఒకరి తర్వాత ఒకరు అపోస్తులందరూ హతసాక్షులుగానే చంపబడ్డారు. ఇది చరిత్ర సత్యం. మార్కు అనేవాడు పేతురునికి కార్యదర్శి లాంటివాడు, ఒక సెక్రటరీ లాంటివాడు. పేతురు గొప్పతనాన్ని, బోధనలను, అద్భుతాలను ఆయన వివరిస్తూ ఉండగా తను స్వయంగా చూసినటువంటి పరిచర్య కార్యాలన్నీ కూడా ఒక క్రమంలో తన సువార్తలో వివరించేవాడు. పేతురు అనుమతితోనే మార్కు ఎప్పుడూ కూడా అనుసరిస్తూ వచ్చేవాడు. ఆ విధంగానే రోమాలో పేతురు బోధలకు అనువాదం చేసేవాడిగా ఉన్నాడు. పేతురు నోట నుంచి వచ్చేటువంటి ప్రతి మాట, ప్రతి విషయము కూడా christ ప్రబోధము. ప్రతీదీ కూడా అక్షరమూలంగా కూర్చి మార్కు సువార్త రాశాడు ఈ యొక్క మార్కు. ఈ పద్ధతిని అనుసరించి మత్తయి, లూకా కూడా వారి యొక్క వ్రాతలను కొనసాగించారు. ఇవి ఎప్పటికీ కూడా మన సమాజమునకు ఎంతో విలువైనటువంటి సువార్తలుగా, సువార్త భాగాలుగా మనకు కొనసాగుతున్నాయి. మరి పేతురు సమాధి ఎక్కడ ఉంది, ఆ శిక్షలో ఉన్నటువంటిది ఏంటి అని చూస్తే పేతురును టైబూర్ అనేటువంటి ప్రాంతం గల వాటికన్ కిందకు తీసుకుని వెళ్ళి దాని శిఖరమున, అంటే ఆ కొండ ప్రాంతంలో ఆయన తలకిందులుగా సిలువ వేసి చంపారు అని చెప్పి మనకు తెలుసు. చనిపోయిన ఆయన శరీరము మ్యార్జిలీనన్ అనేటువంటి ఫాదర్ యూదా ఆచార ప్రకారం సమాధి చేశాడు. ఇది వాటికన్ ట్రయంఫల్ అనేటువంటి దారిలో ఉంది. ఆ సమాధిపై ఒక చిన్న దేవాలయాన్ని కూడా కట్టారు. ఇది హెలియోగలబిస్ అనేటువంటి దండయాత్రలో ధ్వంసం చేయబడింది. డోర్మన్ న్యూమన్ ప్రకారము, ఈ చరిత్రకారుడైనటువంటి డోమన్ న్యూమన్ ప్రకారము పేతురు సన్నగా బక్కపల్చిగా ఉండి మధ్యస్థ పరిమాణము పొడవు కలిగి ఉంటాడు. ఈ పొడవుకు తగినంత లావు, తెలుపు రంగు, ఉంగరాల జుట్టు దానికి తగిన విధంగా ఉంటాడు అని చెప్పి, గడ్డం ఉంటుంది, నల్లని కళ్ళు, నిరంతరము కూడా ఏడుస్తూ దుఃఖపడుతూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడం ద్వారా పొగబారినటువంటి ఆయన కళ్ళ చుట్టూ నల్లని పలుచినటువంటి కనుబొమ్మలు కూడా కలిగినవాడు అని చెప్పి ఉంటుంది. ఆయన శరీరాకృతిని కూడా ఈ విధంగా తెలియచేశాడు డోర్మన్ న్యూమన్ అనేటువంటి వ్యక్తి. అపోస్తులు సమాధులు వెదకటంలో కూడా చాలా సత్యాలు బయటకు వచ్చాయి. ముఖ్యంగా ఆసియాలో ఉన్నటువంటి క్రైస్తవులు అపోస్తుల అవశేషాలపై పరిశోధనలు చేశారు.